రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్. కథ పార్ట్ 22. కథలోకి వెళ్దామా? సరే పద అని ఆసిం పప్పి ఇద్దరూ కలిసి బోట్లో మణికర్ణిక ఘాట్ వైపు వస్తుంటారు. ఇద్దరి బాడీలో ఏదో తేడా చేస్తుంది. బట్ బయటపడరు. పప్పీకి వికారంగా ఉంటుంది. బట్ నైట్ అంతా నిద్ర లేకపోయినా అలాగే ఉంటుందని లైట్ తీసుకుంటుంది. ఇటు ఆసిం కూడా అలాగే ఉంది. అతని బాడీలో వేరే ఎఫెక్ట్ చూపెడుతుంది. ఒళ్ళంతా తిమ్మిరిగా ఉంటుంది. బట్ బయటపడడు ఆసిం. ఒంట్లో కోరికలు విపరీతంగా పెరిగిపోవడంతో ఏదోలా ఉంటుంది. అది పప్పీ ముందు ఎక్స్ప్రెస్ చేయలేక నానా అవస్థలు పడుతుంటాడు ఆసిం. పప్పీ కూడా ఒకలానే ఉంటుంది. అంటే బాడీలో ఎప్పుడూ లేనిది ఏదో తీయని తీపి ఆశ కలుగుతుంది. ఒళ్ళంతా జలధరిస్తుంది. కానీ ఆసిం ముందు సైలెంట్గా నడుస్తూ నాకెందుకు ఇలా ఉంది అనుకుంటుంది. ఇద్దరూ సైలెంట్గా బోట్లో అవతల ఒడ్డుకు వచ్చి సైర్వే మణికర్ణిక ఘాట్ చూసి అదురుకొని ఆసిమ్ని హత్తుకుంది. My God, ఏంట్రా శవాల గడ్డలకు తీసుకువచ్చావు అని కసురుతుంది పప్పి. ఆమె చేతులు అతన్ని తాకగానే నరాలు జివ్వుమన్నాయి. మనసులో శరీరంలో అలజడి. బట్ అది కవర్ చేసుకొని పప్పి కాశీలో భయంకరమైనది ఏంటి అని అడిగితే ఇదే అని చెప్పావు కదే నువ్వు, అందుకే ఈ శ్మశానానికి తీసుకువచ్చాను అని నవ్వుతాడు. జెస్సీ కోపంగా చూసి హైట్లో ఉన్న ఆసిం తల మీద టపీమని కొట్టి, పోరా సరే సర్ప్రైజ్ అన్నావు కదా అని అంది పప్పి. హా అని నవ్వుతూ ఉంది పద అని ఒక గుర్రంను పిలవగానే అది వస్తుంది. Hey Asim, horse riding excite అవుతూ అడుగుతుంది. హా దానికింకా టైం ఉంది అని ఆమెను ఆ గుర్రంపై కూర్చోబెట్టి తను నడుస్తాడు. రే ఎక్కడికి రా, నాకు భయంగా ఉంది అని అరుస్తుంది పప్పి. అబ్బా పప్పి అరవకు, అది బెదిరిపోతుంది అని నవ్వుతూ అంటాడు. మూతు ముడిచి నువ్వు ఎక్కి కూర్చోరా, నాకు భయం వేస్తుంది అని అంటుంది పప్పి. ఏం కాదు అని దాని థ్రెడ్స్ పట్టుకొని అతను నడిపిస్తాడు. తను నడుస్తాడు. నదికి ఒడ్డు మీద నడుస్తుంటారు. కొంత దూరం వెళ్ళాక ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆసింకి లగేజిస్తారు. అవి చూసి ఏంటవి అని అడుగుతుంది. నోరు కుదురుగా ఉండదు కదా. హా మనం కాపురానికి కావాల్సినవి అని అంటాడు ఆసిం. హో అని అందంగా సిగ్గుపడుతుంది. ఒంట్లో రేగుతున్న జ్వాలలను అదుపులో ఉంచుకొని చాలా కష్టంగా ఉంది, అసలు ఏమైందో నాకు అర్థం కావటం లేదు, 5 రోజుల నుంచి ఇలాగే ఉంది, ఇప్పుడు మరీ ఎక్కువైపోతుంది అని అనుకుంటాడు మనసులో.
గంట తర్వాత అటవీ ప్రాంతంలో ఆగడంతో ఏంట్రా అడవా అని అడుగుతుంది పప్పి. ఇదే మన ఫస్ట్ నైట్ స్పాట్. ఉఫ్, వీడి నోటి నుంచి ఇలాంటి మాటలు తప్ప మరేవీ రావా అని అనుకుంటుంది. నీకు నచ్చే ప్లేస్ అనగానే ఇటు అటు గంగమ్మ పారుతుంటే మధ్యలో చల్లటి అడవి, అందులో నీరు, ఇష్టమైన పక్షులు, జంతువులు, మనిషిని అంటే నేను, రాత్రైతే పైన చంద్రమహారాజు, నక్షత్రం రాసులు అందంగా ఉంటాయి. ఇలాంటి చోటులో నాతో కలిసి ఉండాలని అన్నావు కదా, అదే ఇది అని అంటాడు ఆసిం. పప్పి ఎగ్జైట్ అవుతుంది. నిజమా అని హా ఇక్కడ నుంచి లోపలికి అని గేట్ తీసి చూపిస్తాడు. తను దిగుతుంది. వద్దు ఇలాగేరా, కాళ్ళు పెయిన్స్ వస్తాయి, నాకే కాదురా అని జంప్ చేస్తుంది. ఆమె కింద పడకుండా క్యాచ్ పట్టబోతూ అతను కూడా మట్టిలో పడతాడు. కింద ఆసిం, పైన పప్పి ఒకరిపై ఒకరు పడి కళ్ళల్లోకి ఆప్యాయంగా చూస్తుంటారు. కొంత సమయంకు ఆసిం తేరుకొని ఇలా ఉంటే నాకు కష్టంగా ఉందే అంటాడు. ముందుకు పడిన ఆమె జుట్టు చెవు వెనక్కి మలిచి పోరా అని కష్టంగా లేవబోతోంది. మళ్ళీ అతనిపై పడుతుంది. వెంటనే తేరుకొని ఆసిం వైపు చూస్తుంటే అల్లరిగా నవ్వుతూ కళ్ళు ఎగరేశాడు ఆసిం. సిగ్గుపడి ఇంకోసారి లేవబోతుంటే మళ్ళీ ఆమె టాప్ పట్టుకొని లాగుతాడు. ఆమె పరువాలు బలంగా అతన్ని తాకుతాయి. ఒళ్ళు జల్లుమంటుంది. నరం నరం కదిలి ఉలిక్కిపాటుతో ఆమెను లేపుతాడు. ఉఫ్ లేవే అని కసురుతాడు. ఇప్పుడేం పాము కరిచిందిరా అలా అరిచావు? పాము కాదే పాప కరిచింది అని పద లోపలికి అని ఇద్దరు నడుచుకుంటూ వెళ్తారు. ఆకులు చెత్తగా ఉండే అడవిని తను కొనుక్కున్నప్పుడే అంత శుభ్రం చేయించి అందమైన గులాబీ మొక్కలు, పొదలు, రకరకాల పూల మొక్కలతో పెంచాడు. చాలా వరకు అవి అల్లుకొని పూల పూసి అందంగా కనపడుతుంది. పప్పి ఆనందం మామూలుగా లేదు. వావ్ సూపర్ అని అరుస్తుంది. ఇద్దరూ అక్కడే ఉండే కొలను చేరుకుంటారు. గంగానది నుంచి చిన్న పిల్లవాగు పారుతుంది. ఒక కలను తవ్వించి వాగు నుంచి నీళ్లు ఇటు మళ్లించి అందులో అందమైన కలవ పువ్వులతో నింపించాడు. నీళ్లు స్వచ్ఛంగా స్నానం చేయడానికి వీలుగా ఉంటుంది. ఇంకోవైపు ఒక కుటీరం కట్టి దానిలో జింక పిల్లలు, కుందేలు పిల్లలను పెంచాడు. ఇక ఆ కొలను దాటి తర్వాత అందమైన చెక్కతో చేసిన చిన్న ఇల్లు చాలా బాగుంది. నేచురల్గా ఉంది. అదంతా చూసి మురిసిపోయింది. వావ్ అని అరిచింది. అక్కడ ఉండే చాలా పావురాలు ఎగురుతూ పప్పీని చేరుతాయి. ఇటు కుందేలు జింక పిల్లలు వచ్చి ఆమెను చేరగానే మురిసిపోతుంది పప్పి. అన్నిటికీ ముద్దు ఇస్తుంటే అవి కూడా పప్పి చంపను తాకుతాయి. ఇక ఆనందంగా ఎగురుతుంటే ఒకప్పటి పప్పీకి ఇప్పటి పప్పీకి చాలా తేడా ఉంది. ఆమె కన్నీళ్లు మాత్రమే చూసిన తనకు ఇప్పుడు ఇంత ఆనందంగా ఉండడంతో ఆసిం ఆనందం మామూలుగా లేదు. ఇప్పుడే ఈ క్షణమే ఆమెను పెళ్లి చేసుకొని తన దాన్ని చేసుకోవాలని అనుకున్నాడు. బట్ తన ఆమె పేరెంట్స్ కోసం ఆలోచించి ఇంకో 2 years వరకు వెయిట్ చేద్దాం అనుకుంటుంది. ఆమె గంటసేపు ఆ పక్షుల జంతువులతో ఆ చుట్టూ పచ్చని మొక్కలతో గడిపేస్తుంది. ఆకలి లేదా అని అడుగుతాడు ఆసిం. ఉంది, బట్ వీటిని చూడగానే మనసు ఆనందంతో కడుపు నిండిపోయింది, ఆకలి లేదు అని చెప్తుంది. కొలను పక్కన తెల్లటి బండరాయిపై కూర్చొని ఒడిలో కుందేలు పిల్లను పట్టుకొని దానికి ఏదో చెప్తూ ఉంటుంది. తనతో తెచ్చిన కెమెరాతో ఆమెకు పిక్స్ తీస్తాడు. పప్పి అందంగా ఉంటే ఆమెకు తగ్గట్టుగానే ఉంది చుట్టూ ఉన్న ప్రకృతి. వనవాసంలో సీతమ్మలా ఆడుకుంటుందా నా పప్పమ్మ, బంగారు బొమ్మవే నువ్వు, ఇంత అందమైన పిల్ల, అసలు ఏ ఊరు ఏ వాడ ఏదో రాజ్యానికి రానివి, my beautiful పప్పీవి అని అనుకుంటూ ఆమెనే చూస్తుంటాడు. ఓయ్ ఎందుకలా చూస్తున్నావు, నా బేబీస్కి దిష్టి తగులుతుంది అని కుందేలును తన పొట్టలో పొదుపుకుంటుంది పప్పి. అది ఇంకా చిన్నపిల్ల కావడంతో వెచ్చగా ఉన్న పప్పీ పొట్టలో దాక్కుంటుంది. ఆ షీన్కు ఆసిం పెదవులు విచ్చుకున్నాయి. ఆమెతో ర్యాబిట్ను కలిపి పిక్ తీశాడు. నవ్వుతుంది పప్పి. నీకు దీనికి ఏమాత్రం తేడా లేదు, ఇద్దరు స్కిన్ ఒక్కటే, తెల్లగా ఉన్నారు అంటాడు ఆసిం. మూతి అందంగా తిప్పి ముడుస్తుంది పప్పి. మూతి తిప్పితే కొరుకుతా అని ఆమె ముందుకు వచ్చి తన కెమెరా మెడలో వేసుకుని ర్యాబిట్ వైపు చేతులు చాచాడు ఆసిం. అది భయంగా పప్పి ఎదలో దాక్కుంటుంది. నీకు దానికి అస్సలు తేడా లేదు మరోసారి అంటూ ర్యాబిట్ రా అని పిలుస్తాడు. అది ఆసిం 6 అడుగుల కటౌట్ చూసి జడుసుకుందనుకుంటా అని పప్పి పక్క నుంచి నవ్వుతుంది. ఆసిం అలుగుతాడు. ఆమె ముందుకు మోకాళ్ళ మీద కూర్చుంటే అది ఇంకా పప్పి పొట్టలోకి వెళ్తుంది. ఆసిం దానిని నిమురుతూ, నిన్ను నేనే తీసుకువచ్చాను తెలుసా, పప్పి అమ్మ అయితే నేను డాడీని అవుతాను రా అంటాడు. అయినా సరే ర్యాబిట్ రాదు. దాన్ని కోపంగా చూసేసరికి పప్పి నవ్వుతుంది. ర్యాబిట్ జంప్ చేస్తుంది. దాని స్థానంలో అతను పప్పి మోకాల దగ్గర కిందకు కూర్చుంటే తల మీద ముద్దిచ్చి నిమురుతుంటే అతనికి హాయిగా ఉంటుంది. కానీ ఆ టచ్ తగలగానే అతనిలో కోరికలు విపరీతంగా పెరిగిపోవడంతో ఏదో బాధ, దిగులుగా ఉంటాడు. ఇటు పప్పీ కూడా ఏదో దిగులుగా ఆసిం కూడా తన తలను ఒడిలో పెట్టుకుని వెనక్కి లాగి నుదుటిన ముద్దిచ్చింది. అతను నవరంధ్రాల్లో ఏదో తీపి బాధ పుట్టింది. వెంటనే ఆసిం చేతులు అతని పర్సనల్ భాగం వైపు వెళ్ళడం చూసిన తను ఆసిం ఈ మధ్య ఎందుకో తేడాగా బిహేవ్ చేస్తున్నాడు అనుకొని, చాలామంది ప్లేయర్లు ఎందుకు ఇలా అవుతున్నారో ఒక సినిమాలో చూసిన తను ఆసింకు ఎవరైనా ఎనిమీస్ ఉన్నారా అని డౌటుపడి, ఆసి ఎవరితోనైనా గొడవలు పడుతున్నావా అని అడుగుతుంది పప్పి. లేదురా, నేనేంటో అందరికీ తెలుసు, నా ప్లేయింగ్ ఏంటో కూడా తెలుసు, ఇండియా నెంబర్ 1 ఆటగాణ్ణి, నాతో కలిసి యాడ్స్ కోసం హీరోయిన్స్ ఎగబడతారు, కానీ నేను ఎవరి లైఫ్లో ఇంటర్ఫీర్ అవ్వను. ఆ మాటలు విని ఎనర్జీ కోసం ఏం ఫుడ్ తీసుకుంటున్నావు అని అడుగుతుంది పప్పి. డ్రింక్స్, అమెరికా నుంచి రకరకాల ఫుడ్స్ తీసుకువస్తారు మా స్పాన్సర్స్, బట్ అవి ఎందుకో నాకు హాయిగా అనిపిస్తాయి. సెక్స్ కోరికలు కూడా ఎక్కువగా పెరుగుతున్నాయి. నిన్ను బేబీలా ఫీల్ అవుతున్నాను, నాకు నీ టచ్ కూడా నన్ను పిచ్చివాడిని చేస్తుంది అని అంటాడు ఆసిం. ఆసిం మాటలకు పప్పీలో ఉనికి తెప్పిస్తుంది. ఆసిం మీద పిచ్చితో అంతకంటే ఎక్కువగా ఆ ఫీల్డ్లో ఏం జరుగుతుందో ఎలా ఉంటుందో అనేది ఆమెకు చాలా అవగాహన ఉంటుంది. ఆసిం క్రికెటర్గా ఒక స్టార్, అతనిపై ఎవడైనా కుట్ర చెయ్యరు కదా అని అనుకుంటుంది మనసులో. ఎందుకో ఆమెలో విపరీతమైన భయం పుడుతుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.